ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వికలాంగులకు ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చుకుంటే హన్మకొండ జిల్లా నుంచి హస్తం పార్టీని అంతం చేసేలా ఉద్యమిస్తామని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ అన్నారు బుధవారం హన్మకొండ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరైన భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ తోలిత ఇటీవల అనారోగ్యంతో మరణించిన తన తల్లి గిద్దె భాగ్యపర్చి చిత్రపటానికి సంఘం నేతలతో కలిసి పుష్పాంజలి ఘాటించి ఘనంగా నివాళులు అర్పించిన అనంతరం రాష్ట్ర సదస్సును ఉద్దేశించి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికల్లో తాము అధికారంలోకి వస్తే వికలాంగుల పెన్షన్ ఆరు వేలు పెంచుతామని ఆర్టీసీలో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని ఆర్టీసీ బస్సులో వికలాంగులకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను గుర్తించి వాటిని భర్తీ చేస్తామని తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల అట్రాసిటీ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేస్తామని వికలాంగుల సంక్షేమ శాఖను మహిళ శిశు సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖ కొనసాగిస్తామని అనేక హామీలతో అధికారంలోకి వచ్చిన నాటి హస్తం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు నేటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉద్యోగ తీసుకుంటున్నాం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మరి వచ్చే నెలతో దాదాపు మూడో తారీఖు తర్వాత ఏడాది పూర్తి చేస్తు పరిస్థితి ఉంది ఏడాది రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో మరికరాంగ సమాజానికి ఎరగబెట్టింది శూన్యం కాబట్టి

దివ్యాంగుల సమాజం పట్ల అస్సాం పార్టీ మరి నిర్లక్ష్య ధోరణి ప్రదర్శిస్తుందనేది స్పష్టంగా కనిపిస్తుంది దాంతో పాటు ఆర్టీసీ లో వికలాంగుల సమాజానికి వంద శాతం రాయితీతో వికలాంగులకు పుస్తక ప్రయాణ సౌకర్యం కల్పిస్తానని ఆనాడు చెప్పినటువంటి అస్సాం పార్టీ అధ్యక్షుడు ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు పుస్తక రవాణా ఇచ్చి వికలాంగుల సమాజానికి నేటి వరకు కూడా పుస్తక రవాణా ఇవ్వలేదంటే వికలాంగుల సమాజం పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారికి చిత్తశుద్ధి లేదనేది స్పష్టంగా అర్థమవుతుంది దాంతో పాటు ఏం చెప్పింది రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆనాడు తెలంగాణ సంక్షేమ శాఖ గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ప్రత్యేక శాఖ ఉంది కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ శాఖ తీసుకొని మహిళా సంక్షేమ శాఖలో కల్పిడు అధికారంలోకి వస్తే మేము ఖచ్చితంగా వికలాంగుల సంక్షేమ శాఖ సంక్షేమ శాఖ నుంచి వేరు చేసి ప్రత్యేక శాఖగా కొనసాగిస్తామని చెప్పేసి ఆనాడు అస్థాం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కాబట్టి గారికి మరి ఏ వికలాంగుల సంక్షేమ శాఖను శాఖ సంక్షేమ శాఖ నుంచి వేరు చేయడానికి పది నిమిషాలు కూడా సమయం పట్టదు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి కానీ వికలాంగుల సమాజం పట్ల వికలాంగుల పట్ల ఆయన చిన్న చూపు కారణంగానే నేటి వరకు కూడా వికలాంగ సంక్షేమ శాఖ శిశ సంక్షేమ శాఖ నుంచి వికలాంగ ఉన్నటువంటి వేదాంత మొత్తం కూడా గుర్తించాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా తెలంగాణ రాష్ట్రంలో ఏ గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగులకి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా సరే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి వికలాంగుల అట్టాస్ చట్టం ఏదైతే ఉందో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగులు ఎవరైనా అవమానపరిచినా ఏదైనా చేసినా వికలాంగు అప్పట్ల చిరచూ చూసేటటువంటి ప్రయత్నం చేసినా వికలాంగుల చట్టం ఈ రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు చేసి రెండు వేల పదహారు వికలాంగుల చట్టాన్ని ప్రకారం కేసులు కూడా నమోదు చేస్తామని చెప్పేసి ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వికలాంగ సమాజాన్ని అవమానపరిచే విధంగా వికలాంగ సమాజాన్ని హేళన చేసే విధంగా ఒక సీనియర్ ఐఏఎస్ స్వీతా అయినటువంటి స్మితా సబర్వాలు వ్యాఖ్యలు నేటి వరకు కూడా ఆమె మీద చర్యలు తీసుకోలేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వికలాంగ సమాజం పట్ల చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి హామీలో డివిజన్ లేదు ఆర్టీసీ లో ఉత్తర లేదు వికలాంగుల సంక్షేమ శాఖ ప్రత్యేక శాఖ లేదు ఏదైతే వికలాంగుల చట్టం ఉన్నదో దాన్ని కూడా రాష్ట్రంలో అమలు చేసిన పరిస్థితి లేదు అదొక ఆమె కాదు అలాంటి తెలంగాణ ఉద్యమంలో మరి మా ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ఉద్యోగంలో పాల్గొన్న మా వికలాంగ సోదరులకు వికలాంగ విద్యార్థుల సోదరులకు ఏం అందించిందంటే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వికలాంగ బ్యాక్లాగ్ ఉద్యోగాలు మేము గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా కాలనీలన్నింటినీ కూడా భర్తీ చేస్తామని చెప్పేసి ఆనాడు అష్ట్ర పార్టీ రాష్ట్ర చెప్పినట్టు గోపాల్ చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక పీజీలు పిహెచ్ చేసి మా వికలాంగ సమాజాన్ని రోడ్ల నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలో వికలాంగ బ్యాక్లాగ్ ఉద్యోగాలు భర్తీ చేయనటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏడాది అవకాశం ఇచ్చినాం శాంతితంగా ప్రజాస్వామ్యం పద్ధతిలో హక్కుల సాధన కోసం మేము పోరాటం చేస్తుంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వికలాంగ ఉద్యమాన్ని అర్చివేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఈ హం కూడా ఎన్నిక మీరు ఇచ్చినటువంటి అమలు నిన్ను నువ్వే తెలుసుకోవాలి నిన్ను ఇంటి బాట పట్టించేందుకు నువ్వు ప్రాతినిధ్యం వేస్తున్నటువంటి నిన్ను ఇంటి బాట పట్టించేందుకు నువ్వు ప్రాతినిధ్యం వేస్తున్నటువంటి కొడగా కేంద్రంగానే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతం చేసేందుకు ఈ రాష్ట్ర సదస్సులు ఆలకొండ జిల్లా కేంద్రంగా

తెలంగాణ రాష్ట్రంలో విరీడి చట్టం అమలుకు సంబంధించి ప్రతిపాదనలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర డీజీపీ అదే మీ ప్రభుత్వం పని చేయకుంటే మీ పార్టీ మీ పత్రమే లక్ష్యంగా మా భారత ప్రయాణి ఉద్దమిస్తుందని చెప్పేసి యాత్రకోట కేంద్రంగా జరిగినటువంటి రాష్ట్ర సదస్సు నుంచి నేను హెచ్చరిక జారీ చేస్తున్నాం నీకు చిత్రస్థుంటే తక్షణ పరీక్షలతో పిచ్చను నువ్వు చెప్పినటువంటి నువ్వు ఇచ్చినటువంటి హామీ మేరకు అది గెలిచిన నెల నుంచి పిచ్చలు వెళ్తానని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో దుర్బల జీవితాలు కడుతున్న ముప్పై లక్షల మంది వికలాంగ సమాజాన్ని అడ్డకూరుగా అన్యాయం చేసి మోసం చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ ఆలోచన చేయాలి నువ్వు ఏం చెప్తున్నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణకు వస్తే చంద్రబాబు నాయుడు తెలంగాణ రాష్ట్రం కూడా ఆంధ్రప్రదేశ్ లో అభివృద్ధిలో సీనియర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నాడు చంద్రబాబు నాయుడు గారు చూసి నువ్వు సిగ్గు తెచ్చుకోవాలి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మేము ఆరు వేల రూపాయలు పిక్సం చేస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన ఎవరి నుంచి వికలాంగి చాలా గొప్ప ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్నాడు